Paperless document విధానం అమలై
Happy birthday to you. May God bless you. May God bless you. Hare Krishna sir. May God bless
Hello, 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 hello,
ఆడనే కూర్చుంటే ఎందుకు వచ్చాను? ఆడనే కూర్చోమంటే.
hello.
ఒక గంట గారు పులివెందుల. ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఇక్కడ నిర్ణయించేటువంటి కార్యాచరణ ఆయా జిల్లా ఎక్కువ అంశాలు రాజకీయపరమైనటువంటి మనకున్నటువంటి హక్కుగా భావ ప్రకటన. ఇంకా, తిరుపతి జిల్లా సీఎం కేశవులు గారు మాట్లాడవలసిందిగా.
అందరికీ తెలుసు. ముందు మనం ఏదో చూసి కాపీ కొట్టడము, అది చూసి ఇది చూసి రాయడమో కాదు. ఎన్నో ఏళ్ళ అనుభవం ఉన్న మన సీనియర్ డాక్యుమెంట్ తెలిసి తెలియకుండా డాక్యుమెంట్ రైటర్లు డాక్యుమెంట్ రాయొద్దండి. ఏ ఏ ఏ పార్టీ అది దొరకదు, కానీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పని మనలో కూడా ఉంది. ఏదో ఒక మోటార్ సైకిల్, మోటార్ కారు ఏదో కొనుక్కుంటే ఒక ఆర్సీ ఇస్తే దస్తావేజు కానీ భూమి కానీ భూప్రపంచం ఉన్నంత వరకు.
ఉంటుంది. ఈ అంశాన్ని ఫస్ట్ లేవనెత్తింది ఆయనే. ఏ రోజైనా ఈ రిజిస్ట్రేషన్ విధానంలో వాళ్ళ కళ్ళ ఎందుకంటే మనం చూసుకున్నప్పుడు ఎప్పుడు చూసుకోవాలన్నా
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రిజిస్ట్రేషన్ బిల్లు 2025లో పేపర్లెస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఫిజికల్ డాక్యుమెంట్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ కడప పాత రిమ్స్లో రాయలసీమ జిల్లాల దస్తావేజు లేఖర్ల సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం.
నారాయణ
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి బిల్లు సంబంధించి ఈ నెల 25వ తేదీ నాటికి ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి చేసుకునేటువంటి సందర్భంలో ఈ రిజిస్ట్రేషన్ బిల్లులో వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఫిజికల్ డాక్యుమెంట్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ
నారాయణ వెనకాల చెప్తున్నాను, నీకు తాగమన్నాడా? మాటలు విని.
ఈ సమావేశంలో తీర్మానించుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా పేపర్లెస్ రిజిస్ట్రేషన్ వలన ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని, దీనివలన ప్రజల ఆస్తులు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పేసి కూటమి నేతలు ఎలక్షన్ల సందర్భంగా చెప్పడం జరిగింది. అదే కూటమిలో భాగస్వామ్యమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అదే బిల్లును తీసుకువచ్చి పేపర్లెస్ విధానాన్ని ప్రవేశపెడుతున్నటువంటి సందర్భంలో ఈ పేపర్లెస్ విధానం వలన ప్రజల ఆస్తులకు ఇబ్బంది కలుగుతుందని, అలాగే 1908 అనేటువంటి స్టాంపు చట్టంలోని అనేక అంశాలన్నీ కూడా కనుమరుగయ్యి ప్రజల ఆస్తులకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమనేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికల్లో ప్రచారంలో తెచ్చుకొని ఓట్లు శాతం పెంచుకొని లబ్ధి పొంది అధికారంలోకి వచ్చిందో అదే పేపర్లెస్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సందర్భంలో రేపు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేటువంటి సూచన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,00,000 మంది డాక్యుమెంట్ రైటర్లకు, స్టాంపు వెండర్లకు, ఇందుపైన ఆధారపడి జీవించేటువంటి వాళ్ళ జీవనోపాధికి భంగం కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దస్తావేజ్ లేఖర్ల యూనియన్ తరఫున అందరం కలిసి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్న పేపర్లెస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డాక్యుమెంటేటర్లకు సహకరించి అందరికీ మేలు చేసే విధంగా, డాక్యుమెంటేటర్లకు మరియు స్టాంప్ వెండర్లకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
గురించి ముఖ్య అంశాలు ఏమిటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా రైతులు, ప్రజలు ఈ పేపర్లెస్ విధానాన్ని కనీసం సమర్థించడం లేదు. అది ఎట్లా ప్రజాసేకరణ పెట్టారు కాబట్టి ప్రజలకైతే సామాన్యంగా ఎవరికీ ఇష్టం లేదు. దస్తావేజు లేఖలతో పాటు ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడే సూచన తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ పేపర్లెస్ విధానాన్ని రద్దు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక స్థలం కాడ కావచ్చు, పొలం కాడ కావచ్చు, ఏదైనా తగాదా జరిగిందంటే మనం ఎత్తుకుని సెల్ ఫోను, ల్యాప్టాప్ ఇవన్నీ ఎత్తుకొని పోలేం కదా. ఏదో బస్సు కొనుక్కున్నట్టు, కారు కొనుక్కున్నట్టు, బండి కొనుక్కున్నట్టు, ఏదో చిన్న అది ఆర్టీఓ వాళ్ళు ఇచ్చినట్టు ఆర్సీ బుక్ లాగా ఉంటే అది కుదరదు. మనం పోయిన స్థిరాస్తి అనేది, భూమి అనేది, మనం పోయిన భూమి అనేది స్థిరంగా ఉంటుంది. ఆ భూమితో పాటు స్థిరంగా ఉండేది ఏదైనా ఉందంటే ఒక డాక్యుమెంట్ మాత్రమే. ఆ డాక్యుమెంట్ ఉంటేనే ఏ సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి డాక్యుమెంట్లు ఉండాలి. డాక్యుమెంట్ ఉంటేనే ఎవరికైనా సంతోషంగా ఉంటుంది. మనం పోయినా మన ఆస్తి మన ప్రజలు, మన వారసులకు దక్కాలి అంటే ఒక డాక్యుమెంటే ముఖ్యం. కాబట్టి దయచేసి రైతులకు, ప్రజలకు సంబంధించిన ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే ఆస్తి. ఆస్తి అంటేనే ప్రజలు, ప్రజలంటేనే ఆస్తి. కాబట్టి ఈ పేపర్లెస్ విధానాన్ని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాను.
గారి ఆధ్వర్యంలో కడపలో మేమందరం సమావేశమయ్యాము. ఈ విషయం గురించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసి వచ్చేలా కార్యాచరణ ఏం జరగాలి అనే సమావేశానికి ఇక్కడ హాజరయ్యాము. ఇకపోతే అక్షరాస్యులైతేనేమి, నిరక్షరాస్యులైతేనేమి ఎవరైనా కానీ ఇటువంటి బిల్లుని ఎవరు సమర్థించడం లేదు. ఒక వ్యక్తికి ఆస్తి పత్రం ఉందంటే అతను తనతోనే ఒక ఇల్లు కానీ పొలం కానీ తన బీరువాలో భద్రంగా ఉన్నట్టు భావించే ఇటువంటి దస్తావేజుని ఇవ్వకపోవడం అనేది ఇది చాలా సరైన పద్ధతి కాదని మేమందరము దీన్ని వ్యతిరేకిస్తూ కార్యాచరణ గురించి ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. అందరికీ నమస్కారం.
ఏర్పాటు చేసి పరిపాలన చేయాలని చెప్పేసి రాష్ట్ర దస్తావేజ్ లేఖలు అందరూ కోరుకుంటూ ఉన్నాము. ప్రజల మనోభావాలను దెబ్బతీస్తే ఏ గవర్నమెంట్ అయినా కూల్చేయడానికి మేమందరము సమాయత్తమై ఉన్నామని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియజేస్తా ఉన్నాము.